హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు మా ఇంట్లో ఈవినింగ్ snacks cabbagepakodi ఏ విధంగా చేసుకున్నామో చూద్దాం రండి. ముందుగా క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. 3 కప్పులు క్యాబేజీని తీసుకున్నాను. 1 కప్పు శనగపిండిని తీసుకున్నాను. హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. 1 స్పూన్ బియ్యం పిండిని తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. మనకి వాటర్ అవసరమైతే వాటర్ కొంచెం వేసుకొని కలుపుకోవచ్చండి. చూడండి, నేను ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ స్పూన్ పసుపు, మనకి కారం ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చండి. నేను ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. మనకు తగినంత కారాన్ని వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. అవసరం మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదు అనేసుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మనం మందం గల ప్యాన్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అందులో వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదా అనేసి కొంచెం వేసి చూసుకోవాలండి. వేడైన తర్వాత మనం ముందుగా కలుపుకున్న క్యాబేజీని అయితే అందులో వేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించండి. హై ఫ్లేమ్లో అయితే వేరంగా మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే తీసేద్దాం. ఇప్పుడు ఆయిల్లోకి కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ప్యాన్కి కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి. ఇవైతే బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు నేను వేరుశనగ పలుకులు కూడా వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే వేయించుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, స్కిప్ చేయొచ్చు. ఇదంటే ఆప్షనల్ అండి. శనగ పలుకులు కూడా వేగిపోయాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే మన పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. మన దగ్గర కొంచెం టమాటా సాస్ ఉంటే పక్కన వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. Thank you for watching. Please subscribe my channel.